ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ 7వ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వయుజ మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయము 6:20, సూర్యాస్తమయము సాయంత్రం 5:38. తిథి షష్ఠి ఉదయం 7:22 వరకు, తదుపరి సప్తమి. వారము శనివారము, స్థిరవాసరే. నక్షత్రము పునర్వసు నక్షత్రము ఉదయము 8 గంటల వరకు, తదుపరి పుష్యమి. వర్జ్యము సాయంత్రం 4:18 నుండి 5:57 వరకు. దుర్ముహూర్తము ఉదయం 7:51 నుండి 8:36 వరకు. రాహుకాలము ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండము మధ్యాహ్నం 1:24 నుండి 2:49 వరకు. గుళిక కాలము ఉదయము 6:20 నుండి 7:45 వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు 4:44 నుండి 5:32 వరకు. అమృత ఘడియలు లేదు. అభిజిత్ ముహూర్తము ఉదయము 11:37 నుండి 12:22 వరకు. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః.